వీక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ మాసంలో ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉండబోతూ ఉన్నది, ఆ గ్రహస్థితి ద్వారా ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా గ్రహస్థితి కనుక గమనిస్తే ఈ మాసంలో పద్దెనిమిదవ తారీఖున గురుని యొక్క మార్పు జరుగుతుంది. ఇది చాలా గొప్ప మార్పుగా చెప్పచ్చు. ఈ నెలలో పద్దెనిమిదవ తారీఖున మారేటువంటి బృహస్పతి డిసెంబర్ నెలాఖరు వరకు కూడా ఇదే కర్కాటక రాశి యందు ఆయన సంక్రమణం చేయబోతారు. ఇది చాలా రాశుల మీద పాజిటివ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే గురుని యొక్క బలం చాలా ముఖ్యమైనటువంటిది. ఆ గురు బలం కావాల్సినటువంటి రాశులు కొన్ని ఉన్నాయి, వారికి ఇది చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. ఒకటి, ఈ పద్దెనిమిదవ తారీఖు నుండి గురుని యొక్క మార్పు ఫలితాలు అన్వయంలోకి వస్తాయి. అదే రోజున అనగా పద్దెనిమిదవ తారీఖు నాడు అక్టోబర్ నెలలోనే రవి యొక్క మార్పు కూడా జరుగుతూ ఉన్నది. ఎందుకంటే మనం ఈ మార్పులు తెలుసుకోవాలి అంటే ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రకమైనటువంటి కారకత్వం. ఉదాహరణకి చదువుకుంటున్నారు, ఏ రాశి వారైనా చదువు ముఖ్యంగా ఉన్నారు, వారి గురుడు మార్పు చాలా కీలకం. లేదు ప్రభుత్వ సంబంధమైనటువంటి వృత్తి ఉద్యోగాల్లో కానీ ప్రభుత్వ పరమైనటువంటి కార్యకలాపాలు జరగాలి రవికి సంబంధించి, వ్యాపారం కావాలి బుధుడికి సంబంధించి, కళలకి సంబంధించి శుక్రుడు, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, మరే ఇతరత్ర పేలుడు పదార్థాలు, దీపావళి వస్తుంది బాణాసంచా వ్యాపారాలు కుజుడికి సంబంధించి, అంటే చంద్రుడు వనమూలికలు, వైద్యము, వైద్యానికి సంబంధించి నీళ్ల వ్యాపారాలు, ఇలా ఏ గ్రహం మారితే ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవాలి. ఇప్పుడు ఇరవై ఎనిమిదో తారీఖు అంటే ఈ నెలలోనే అక్టోబర్ నెలలో ఇరవై ఎనిమిదో తారీఖున వృశ్చిక రాశిలోకి కుజుడు వెళతారు. కాబట్టి అక్కడికి మారిన ఆ రెండు రోజుల్లో గొప్ప ఫలితం రాదు. కాబట్టి ఈ నెలంతా కుజుడు తులారాశిలో ఉన్నటువంటి ఫలితాన్నే చూసుకోవాలి. గురుడు మాత్రం సగం కర్కాటక రాశిలోను సగం మిథునంలోనూ ఫలితాన్ని ఇస్తున్నాడు. రవి సగం కన్యారాశి యందు సగం తులారాశి యందు సంక్రమణాన్ని చేయబోతూ ఉన్నారు. ఇది కూడా మనకి ముఖ్యం. అలాగే బుధ శుక్రులు ఈ నెలలో రెండు సార్లు మారుతున్నారు. ఫైనల్ గా వారు సెటిల్ అయ్యేటువంటిది ఎక్కడ అంటే కన్యారాశిలో శుక్రుడు స్థిరపడతారు పదో తారీఖు దాటిన తర్వాత. అలాగే తులారాశి యందు బుధుడు ఎక్కువ కాలం స్థిరంగా ఉన్నారు. కాబట్టి ఆ ఫలితాలనే మనం తీసుకోవాలి. మొత్తం మీద చూసుకున్నప్పుడు ఇది గ్రహస్థితి యొక్క ముఖ చిత్రము. శనేశ్వరుని యొక్క వక్రగతి కొనసాగుతూ ఉన్నది మీనరాశి యందు, రాహుకేతువులు కుంభరాశి యందు, సింహరాశి యందు సంచరిస్తూ ఉన్నారు. ఇటువంటి గ్రహస్థితుల్లో మనం ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఈ గ్రహస్థితిని బట్టి ద్వాదశ రాశుల వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, వారు పాటించవలసినటువంటి సూచనలు కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
ధనురాశి వారికి అక్టోబర్ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితి పరిశీలనం చేస్తే ఈ మాసంలో గురుబలం తగ్గుతుంది. సరే, గురుబలం తగ్గినా దానివల్ల వచ్చే చెడ్డ ఏమీ లేదు. ఎందుకు? రవి కుజులు బలంగా ఉంటారు ఈ మాసం వరకు. లాభస్థానమందు రవి, లాభస్థానమందు కుజుడు యోగించే గ్రహాలు. వీటితో పాటు బుధుడు కూడా లాభస్థానంలో ఉండి యోగిస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయం. అంటే ఈ మూడు మెయిన్ డామినేటివ్ ప్లానెట్స్ ఈ మాసంలో. గురుబలం తగ్గిపోయింది. సరే, రాహు యోగించరు. అర్ధాష్టమ శనేశ్వరుడు వక్రగతిలో ఉన్న కారణం చేత కొంత ఎఫెక్ట్ తగ్గుతుంది. కాబట్టి ఇందులో ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు లేవు. మరి ఈ నెలలో ఏ విషయాలపైన జాగ్రత్తగా ఉండాలండి అంటే చోరాగ్ని నృప భీతిశ్చ గాత్ర గాంభీర్యనాశనం. ఈ గురువు యొక్క మార్పు దేని మీద ఎఫెక్ట్ చూపెడుతుంది అంటే, మన దగ్గర కొన్ని విలువైన వస్తువులు ఉంటాయి, ఎలక్ట్రానిక్ వస్తువులు ఉంటాయి, బంగారపు వస్తువులు ఉంటాయి, వాహనాలు ఉంటాయి, ఏమైనా దస్తావేజులు ఉంటాయి. ఏమైనా సరే అవి పోకుండా జాగ్రత్త పడాలి. అష్టమంలో ఉండేటువంటి గురువు మిగతా ఇప్పుడున్నటువంటి ఈ గ్రహస్థితి మన దగ్గర ఉండేటువంటి విలువైన వస్తువుల్ని ఎవరైనా తస్కరించడానికి, లేదు బండి మీద వెళ్తూ వెళ్తూ ఫోన్ ఎక్కడో పెడతారు, ఫోన్ జేబులోంచి పడిపోతుంది, ఇంటికి వెళ్ళిపోయాక చూసుకుంటారు. ఇలా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ, వస్తువులు కానీ, బంగారము కానీ ఇవి మీ నుండి కొంత అవి పడిపోవడానికో లేకపోతే ఎవరైనా ఇతరులు దొంగిలించడానికో ఎక్కువ అవకాశం ఉంటుంది. ఆ విషయమై జాగ్రత్త. అందుకని ఒంటి మీద విలువైనవి ఏమీ పెట్టుకోకండి. ఈ ఈ నెల రోజులు మాత్రం ఒంటి మీద విలువైనవి వేసుకోకండి. ఏదైనా ఉంటే ఓ సెల్ ఫోను, ఆ సెల్ ఫోన్ జగ్గ చేత్తో పట్టుకుని వెళ్తూ ఉంటే దానివల్ల ప్రమాదం ఉండదు. తప్పితే అనవసరమైనవి మనం ధరించడం వల్ల వాటిని ఎవరైనా దొంగిలించే అవకాశం ఉంటుంది. ఒకటి. రెండు, ఇది గుప్త శత్రువులు ప్రబలేటువంటి సమయం. ఫలానా రహస్య శత్రువు మన మీద దాడి చేయడానికి ఉద్యుక్తుడైనటువంటి సమయం. ఇది చాలా జాగ్రత్తగా కాసుకోవాలి. ఏ వైపు నుండి వాడు అటాక్ ఇస్తాడో తెలియదు, కానీ ఓహో వీడు మన శత్రువు అని మీకు తెలుస్తుంది. గొప్ప విషయం. వాడు చేసే అటాక్ వల్ల ఓహో వీడు కూడా మన శత్రువే అనే విషయం తెలుస్తుంది. ఓహో ఓకే, ఇంకొక శత్రువు తెలిసాడు మనకి. చాలా లైట్గా తీసుకున్నప్పటికీ తెలుస్తుంది ఈ విషయం. అలాగే ఈ మాసంలో మీకు సపోర్ట్ దొరుకుతుంది, గవర్నమెంట్ పరమైన సపోర్ట్ దొరుకుతుంది, అధికారము అనేటువంటి సపోర్ట్ దొరుకుతుంది. ఎందుకు? రవికుజుల లాభంలో ఉన్నారు. దానివల్ల అర్ధసిద్ధి సదారోగ్యము అన్నారు. అంటే అటు ఆర్థిక బలమైనటువంటి సపోర్టు, హెల్త్ సపోర్టు, అలాగే పలుకుబడి పలుకుబడి ప్రభుత్వం దీని తాలూకు సపోర్ట్, ఇది కూడా మీకు ఖచ్చితంగా లభిస్తూ ఉంటుంది. అలాగే పోటీ పరీక్షల్లో గొప్ప విజయాన్ని సాధించడానికి, ఇంటర్వ్యూస్లో కానీ ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ మంచి రిజల్ట్ సంపాదించుకోవడానికి కూడా ఈ గ్రహస్థితి ఉపయోగపడుతుంది. విదేశాల్లో ఉండే ధనురాశి వారికి ఇది మంచి చేస్తుంది. కావాలంటే గమనించండి, అక్టోబర్ పద్దెనిమిది దాటాక ఖచ్చితంగా మంచి జరుగుతుంది. మీరు ఏదైనా ఇల్లు కొనుక్కోవడమో, అక్కడ స్థిర నివాసం రావడమో, ఉద్యోగం రావడమో, సెటిల్మెంటో ఏదో ఒక రకమైన మంచి.
కాబట్టి ఇలా ధనురాశి వారికి ఈ మాసంలో సాధారణంగా కొంచెం ఆ గురుబలం తగ్గినా కూడా అది నెగ నెగటివ్ ఇంపాక్ట్ మిగతా వాటి మీద క్రియేట్ చేయట్లేదు, కానీ ఈ గుప్తమైనటువంటి విషయాల మీదనే చేస్తోంది. అలాగే ఈ మాసంలో మీరు గమనించండి, బాగా గుప్తంగా మీ దగ్గరున్న విద్య బయటపడుతుంది. అయ్యో నీకు ఇది వచ్చా, మాకు తెలియదే ఇప్పటి వరకు నీకు ఈ విద్య వచ్చని అని అంటారు. ఆ మాటలు కూడా వినపడతాయి. ఏంటి నువ్వు ఈ పని కూడా చేస్తావా, నీకు ఈ విద్య కూడా వచ్చా, నీకు ఇందులో కూడా ప్రావీణ్యం ఉందా అనేటువంటివి కూడా బయటపడతాయి. అంటే మీలో ఉండేటువంటి టాలెంట్ నిగూఢంగా ఉండేటువంటివి బయటపడతా ఉంటాయి. ఆ సందర్భాలు కూడా వస్తూ ఉంటాయి. ఇవి ఈ మాసంలో జరిగేటువంటి వింతలు విశేషాలు ధనురాశి వారికి. మిగతా ప్రమాదకరమైన పరిస్థితులు లేవు కాబట్టి ఈ మాసంలో ప్రత్యేకించి ఈశ్వరారాధనే చెయ్యండి. వీలున్నంత వరకు ఆంజనేయ స్వామి ఆరాధన, శ్రీరామ రక్షా స్తోత్ర పారాయణ, ఆంజనేయ అష్టోత్తర శతనామావళి స్తోత్ర పారాయణ ఇవన్నీ కూడా చదువుకుంటూ ఉండండి. మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.